ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం నామం గోవిందం దధివామనం. నేను శివాజీరావు tallapragada astro channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం 21 జనవరి 2025 నుండి 24 ఫిబ్రవరి వరకు కుజుడు మిథున రాశిలో వక్రించి సంచరిస్తాడు. సో ఈ కుజుని సంచారం ధనురాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో ధనురాశి వారికి కుజుడు పంచమాధిపతి, తర్వాత వ్యయాధిపతి, 12వ స్థానాధిపతి. అంటే సంతానానికి సంబంధించిన విషయాలు, నిర్ణయాలు, తర్వాత ఆలోచనలు, మంత్రశక్తి, మంత్రోపాసన, ప్రేమ వ్యవహారాలు, సంతానం, సంతానానికి సంబంధించిన విషయాలు, విదేశీయాన విషయాలు, సబ్ కాన్షియస్ మైండ్, ఇవన్నీ కుజుడు చేతిలో ఉన్నాయి. ఈ కుజుడు ధనురాశి రీత్యా సప్తమ స్థానంలోకి రావటం వల్ల, వక్రించటం వల్ల సంతానానికి సంబంధించిన విషయాల్లో కొంత స్తబ్దత ఏర్పడే అవకాశం ఉంది. వారితో జాగ్రత్తగా డీల్ చేసుకోవాలి. విదేశీయాన విషయాల్లో కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి కొద్దిగా వాయిదా పడే అవకాశం ఉంటుంది. అంటే వీసా, గ్రీన్ కార్డు వంటివి. తర్వాత విదేశాలతో వ్యాపార భాగస్వామ్యం చేసుకున్నప్పుడు లేదా ఇన్లాస్తో వ్యాపార భాగస్వామ్యం చేసినప్పుడు వాటికి సంబంధించి కసరత్తు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంటే దాన్ని కరెక్ట్గా మలుచుకోవటానికి, తర్వాత మంచిగా ముందుకు నడిపించడానికి మంచి కసరత్తు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. గతంలో కుదిరే అనుకున్న సంబంధాలు మళ్ళా వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. సో విదేశీ సంబంధాలు కానీ, వివాహ సంబంధాలు కానీ, లేదా మామూలుగా వివాహ సంబంధాలు కానీ కుదిరాయనుకున్న కొద్దిగా వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. ప్రయాణాలు కొద్దిగా స్ట్రెస్ఫుల్గా ఉంటాయి. తర్వాత వాయిదా పడే అవకాశం ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు కానీ, విదేశీ ప్రయాణాలు కానీ వాటి వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఇక ప్రేమ వ్యవహారాల్లో కొద్దిపాటి సర్దుబాట్లు కానీ, లేకపోతే ఇంతకుముందు వివాహం కోసం తీసుకున్న నిర్ణయాలు కానీ మార్చుకోవటం, లేదా మళ్ళీ వాయిదా వేయటం, లేదా పెద్దలతో చర్చించడం, ఇట్లాంటి విషయాలు అవసరం ఇచ్చే అవకాశం ఉంది. సో కుజునికి సంబంధించిన పరిహారం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియోలో నేను చెప్పేవి రాశి ఫలాలు, అత్యధిక ఫలాలు వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి, జన్మజాతకాన్ని బట్టి. సో మీ జన్మజాతకం తెలుసుకోవాలనుకున్నవారు, వాటికి అనుబంధంగా rasi phalalu తెలుసుకోవాలనుకున్నవారు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయటం ద్వారా మీరు కన్సల్ట్ చేయొచ్చు. ఇక నా ఛానల్లో మెంబర్షిప్ తీసుకోవాలనుకున్నవారు వీడియోలో కనిపించే జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఇక మీ ఛానల్ విజిట్ చేసేవారు షాపుని సందర్శించండి, కొన్ని మంచి వస్తువులు లభిస్తాయి. శుభమస్తు.